Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. ఎలా ఉన్నారు అందరూ? నేను చెప్పేవి చూస్తున్నారా? నచ్చుతున్నాయా? నాకు కామెంట్ చేయండి, తెలియచేయండి, లైక్ చేయండి. నచ్చితే ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి, ఓకేనా? రోజు మనం ఒక శ్లోకం విద్యకు సంబంధించి నేర్చుకుంటున్నాం కదా, తెలుసుకుంటున్నాం, నేర్చుకోవడం కన్నా తెలుసుకుంటున్నాం కదా. అలా ఇవాల్టి శ్లోకం ఏంటంటే, స్వగృహే పూజ్యతే మూర్ఖః, స్వగ్రామే పూజ్యతే విభుః, స్వదేశే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. స్వగృహే పూజ్యతే మూర్ఖః. మూర్ఖః అంటే ఎన్ ఇగ్నోరెంట్ పర్సన్ అని. ఇగ్నోరెంట్ పర్సన్ అయినా సరే వాడు he will be the man of the house కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంట్లో వాళ్ళందరూ అతన్ని గౌరవిస్తారు. ఎందుకని ఆయన ఇంటికి పెద్ద కాబట్టి, ఆయన చెప్పింది వినాలి కాబట్టి, మిగతా వాళ్ళందరూ అతన్ని అదుపాజ్ఞల్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వినాలి, ఆయన మాట వినాలి. అందుకే ఆ ఇంట్లో వాళ్ళందరూ అతన్ని గౌరవిస్తారు, అతని మాటకు విలువిస్తారు. స్వగృహే పూజ్యతే మూర్ఖః, స్వగ్రామే పూజ్యతే ప్రభుః. విభుః అన్న ప్రభుః అన్న పర్వాలా. గ్రామాధికారి, గ్రామానికి సంబంధించిన పెద్ద, విలేజ్ చీఫ్ అంటాం మనం ఇంగ్లీష్లో అయితే. అంటే పూర్వం కరణాలు, మునసబులు గ్రామాధికారులుగా ఉండేవాళ్ళు. So a a village chief will be honoured in his own village. తన గ్రామంలో ఆ విలేజ్ గ్రామాధికారులు పూజించబడతారు, గౌరవించబడతారు. వాళ్ళ మాట గౌరవిస్తారు, అందరూ వాళ్ళ మాటను గౌరవిస్తారు. స్వదేశే పూజ్యతే రాజా. రాజు అనేవాడు అతని దేశంలో గౌరవించబడతాడు. అతని మాటకు అందరూ విలువిస్తారు, అతని మాటను అందరూ వింటారు. గౌరవిస్తారు అంటే అతని మాటను శిరసావహిస్తారు, ఏది చెప్పినా వింటారు, ఆచరిస్తారు, పాటిస్తారు. కానీ విద్వాన్ సర్వత్ర పూజ్యతే. విద్వాంసుడు అనేవాడు, విద్వత్తు, ఒక మనిషికి విద్వత్తు ఎలా వస్తుంది అంటే చదువుకుంటే వస్తుంది. బాగా చదువుకున్నాడు అనుకోండి, ఫలానా అతను ఫలానా అమ్మాయి కానీ ఫలానా అబ్బాయి కానీ బాగా చదువుకున్నారని, అతని దగ్గర నాలెడ్జ్ ఉందని ఇలా అందరూ చెప్పుకోవడం వల్ల అందరికీ తెలుస్తాడు. బాగా చదువుకుంటే ఖచ్చితంగా అందరికీ తెలుస్తాడు. విద్వాన్ సర్వత్ర పూజ్యతే అంటే అర్థం ఏంటి? విద్వాంసుడు అనేవాడు, పండితుడు అనేవాడు ఎక్కడికి వెళ్ళినా గౌరవించబడతాడు. అతని మాటను అందరూ శిరసావహిస్తారు, అతనికి అందరూ గౌరవిస్తారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ చదువుకోవాలి. చదువుకుంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి బాగా చదువుకుంటే భవిష్యత్ అంతా బంగారుమయం అవుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. బాగా చదువుకుంటే చాలా బాగా మంచి ఉద్యోగాలు తెచ్చుకోవచ్చు, బాగా సంపాదించుకోవచ్చు, ఫ్యామిలీని బాగా చూసుకోవచ్చు. కాబట్టి బాగా చదువుకున్నందువల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందరూ చదువుకోవాలి, తద్వారా దేశం మరింత పురోగమించాలని మనసారా కోరుకుంటూ మరొక మంచి శ్లోకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.